మూసీ నిర్వాసితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు cm revanth reddy. మూసీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. బఫర్ జోన్లో ఇల్లున్న వాళ్లకు కూడా ప్రత్యామ్నాయం చూపిస్తామని తెలిపారు. కబ్జాల వల్ల మూసీ మూసుకుపోతుందని, అందువల్లే ప్రక్షాళన మొదలుపెట్టామని సీఎం వివరించారు. Ravindra Bharati లో ఏర్పాటు చేసిన జి Venkataswamy Jayanti కార్యక్రమంలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఫామ్ హౌస్లను కాపాడుకునేందుకే కొందరు పేదలను రెచ్చగొడుతున్నారని ఫైర్ అయ్యారు. ప్రత్యామ్నాయం అడిగితే చెప్పారు. చెరువుల ఆక్రమణలతో మన బతుకులు సర్వనాశనం అవుతున్నాయని తెలిపారు. మూసీ నిర్వాసితులకు పదివేల కోట్లు ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు రేవంత్ రెడ్డి. చెరువులు నాలాలు పోయి చివరకు మూసీ కూడా పోతే నగరం ఎలా వరద భరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
పేద హృదయం కాక ప్రేమల మడుగు, జీవుల ఇష్టము నెరిగిన శ్రామిక సన్నిధి. దేశంలోనే ఒక సీనియర్ పార్లమెంటేరియన్గా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎంత పెద్ద హోదా.
కేసీఆర్, కేటీఆర్ కు నిజంగా పేదలపై ప్రేమ ఉంటే ఫామ్ హౌస్ లో కొంత భూమిని పేదలకు దానం చేయాలని కోరారు. తమరు ఫామ్ హౌస్లలో జమీందారులాగా బ్రతుకుతారు, పేదలు మాత్రం మూసి ముంపులో బతకాలా అని ప్రశ్నించారు. ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు, పేదలకు ఏం చేద్దామో అనుభవంతో చెప్పాలని, అంతేకాని ప్రభుత్వం ఏం చేసినా కాలకేయ ముఠాలా అడ్డుకోవడం సరికాదన్నారు. సోషల్ మీడియాతో అధికారంలోకి వస్తామని కొందరు కలలు కంటున్నారని విమర్శించారు. సోషల్ మీడియాతో అధికారంలోకి రావడం కాదు, వాళ్ళు చర్లపల్లి జైలుకు వెళ్లడం ఖాయమని cm revanth reddy హెచ్చరించారు.
నేను స్పష్టంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట ఇవ్వదలుచుకున్నా, మిమ్మల్ని ఎవరిని నిర్వాసితులను చెయ్యము, మిమ్మల్ని అనాథలను చెయ్యము, తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. మూసీ రివర్ బెడ్ లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసీ మురికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు, నివసిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు. బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు పేదవాళ్ళు. అందుకే మూసీ రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు కానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది. పేదలకు నిలువ నీడనివ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న కాకా వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా, మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి. ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది, ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది. వాళ్ళు వీళ్ళు వచ్చి మాటలు చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌజ్లను కాపాడుకోవడానికి మిమ్మల్ని ముసుగుగా రక్షణ కవచంగా వాడుకుంటుండ్రు తప్ప మీ ప్రయోజనం కోసం కాదు. నేను స్పష్టంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట.